శ్రీశైల దేవస్థానాన్ని మహాభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తున్న కూటమి ప్రభుత్వం శ్రీశైల దేవస్థానంలో పాతబడిన పొన్నూరు సత్రము, శివసదనము, అలాగే పెద్ద సత్రం సంబంధించి వాటిని ఆ భవనాలను కూల్చివేయాలని ఇప్పటికే అందరికీ నోటీసులు ఇచ్చిన క్రమంలో ఇంకా అంటే ఇంటిని ఆ సత్రాలను ఖాళీ చేయకపోవడంతో దేవస్థానం అధికారులు వాటిని ఖాళీ చేయాల్సిందిగా ఆ యొక్క సత్రాలకైతే కరెంటును, నీటిని, నీటి సరఫరాను నిలిపివేయడంతో ఇక్కడ నివసిస్తున్న అంటే ఉద్యోగులు కావచ్చు, అలాగే చిన్నపిల్లలు కావచ్చు, చిన్న తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి నెలకొంది. ఈరోజు పొన్నూరు సత్రం సంబంధించి అయితే మహిళలు దేవస్థానం అధికారులను వేడుకున్నారు. మరొక మూడు రోజులు సమయం ఇస్తే మేము ఖచ్చితంగా మాకు కేటాయించిన ఆ యొక్క గంగా సదన్లో మా యొక్క ఈ సామానును తీసుకెళ్తామని, దానికి సంబంధించి దేవస్థానము వారి ట్రాక్టర్లు ఇస్తే ఆ ట్రాక్టర్లో ఈ ఈ యొక్క మా సామాను వేసుకొని ఖాళీ చేస్తామని మరొక మూడు రోజుల సమయము ఇవ్వాలని ప్రాధాయపడుతున్నట్టుగా కూడాను పెద్ద ఎత్తున మహిళలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు కోరుకున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే పాతబడిన ఆ శిథిలావస్థలో ఉన్న ఈ యొక్క పాత భవనాలను అయితే దేవస్థానము యుద్ధ ప్రాతిపదికన వాటిని అంటే తొలగించి ఆ ఏరియాలో నూతన భవనాలు కావచ్చు, అలాగే క్యూ కాంప్లెక్స్కి సంబంధించి కావచ్చు, మిగతా దేవస్థానం డెవలప్మెంట్ యాక్టివిటీకి సంబంధించిన అన్ని పనులు చేసే దిశగా ఇప్పటికే అడుగులు వేస్తుంది. అదేవిధంగా కొత్తగా వచ్చిన ధర్మకర్తల మండలి కావచ్చు, అలాగే కూటమి ప్రభుత్వం ఉన్నత దేవ ధర్మాదాయ దేవాదాయ శాఖ సంబంధించిన ఉన్నతాధికార ఆదేశాల మేరకు వీలైనంత త్వరగా దేవస్థానం సంబంధించి పాత భవనాలను కూల్చివే కూల్చివేస్తూ ముందుకు అయితే శ్రీశైల దేవస్థానం దూసుకుపోతుంది. అయితే ఈ వీళ్ళకి కూడా అంటే ఈ సత్రాలు అయితే ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళకి మరొక మూడు రోజులు సమయం ఇస్తే మేము ఖాళీ చేస్తామని కూడా కోరుకున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది.
నువ్వు వేస్తావా? ఎవరు నువ్వు చెప్పిన చదువు నాకేం బాధ లేదు. కాదు. అయ్యా ఇదే వీళ్ళే ఫస్ట్ వీళ్ళు కాల్ చేసి అందరి మీద నెట్టేసినారయ్యా.
చేయరా ఫోన్ వాళ్ళకి.
బండి కూడా
మా ఇంటికాడ సామాన్లు పెట్టండి.
ట్రాక్టర్లు పంపించకుంటే ప్రైవేట్ బండ్లు పెట్టుకొని.